నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల పరిస్థితి ఎలా ఉంది, విద్యా విధానం ఎలా ఉంది, పిల్లలు అక్కడ ఎలా ఉంటున్నారు అనే అంశాల మీద ఈరోజు మనం మాట్లాడితే మాత్రం చాలా దరిద్రంగా ఉంది. ఎంత దరిద్రంగా ఉందంటే విద్యా వ్యవస్థ పక్కన పెట్టండి, అక్కడ పిల్లలు అసలు బ్రతకాలా చావాలా అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని అంటే మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను, ఆ వీడియోలు చూడండి, మీకే అనిపిస్తుంది, అరే పిల్లలేంటి ఇలా ఉన్నారు, అసలు చదువుకోవాల్సిన పిల్లలకు ఇంత కష్టమేంటి అని చెప్పి. పిల్లల్ని గురుకులాలకి పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు? ఎందుకు పంపిస్తారు? ఇక్కడుంటే వాళ్ళు చదువుకుంటారో చదువుకోరో, మన ఆర్థిక పరిస్థితి బాగుండదు, గురుకులాలలో అయితే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి ఫుడ్ ఉంటుంది, పిల్లలు ఎంచక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు పిల్లల్ని అని చెప్పే కదా పేరెంట్స్ పంపిస్తారు. మరి అలాంటి పిల్లలకి ఫుడ్ పాయిజన్లు, సూసైడ్ థాట్స్, వాటర్ ఫెసిలిటీస్ ఉండవు, ఫుడ్ సరిగ్గా ఉండదు అంటే ఏంటన్నట్టు పిల్లలు ఎటు పోవాలి? చిన్న చిన్న పిల్లలు ఉంటారు, సిక్స్త్ క్లాస్ నుంచి ఉంటారు, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్, ఇంటర్, డిగ్రీ దాకా కూడా ఉన్నాయి కదా. మరి అప్పుడు ఎలా ఉండాలి ఫెసిలిటీస్ అనేవి? కొన్ని కొన్ని హాస్టల్స్కి ఏమో గురుకుల హాస్టల్స్కి రెంట్ కట్టట్లేదని తాళాలు వేసుకొని పోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా పిల్లల్ని చూడండి ఒకసారి. ఏంటిది అని అంటే ఇది సూర్యాపేట జిల్లాలో జరిగిందనమాట. ఏం ఎక్కడ ఏంటిది అనేది, నీళ్లు లేవంట, టూ డేస్ నుంచి నీళ్లు లేవని రోడ్డు మీదకి వచ్చారు. ఇక్కడ ఏం చేస్తున్నారు పోలీసులు రావడం ఏంటంటే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు అని చెప్పి వాళ్ళే రోడ్డు మీదకి ఎక్కాల్సి వచ్చింది. రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేస్తే గానీ అక్కడ పోలీసులు రాలేదు, ఆ కాలేజ్ యాజమాన్యం కూడా పట్టించుకోలేని పరిస్థితి. అక్కడికి వచ్చి అప్పుడు పీటీ సారు, సార్లు, ఆ సారు, ఈ సారు అందరు వచ్చి అప్పుడు స్టూడెంట్స్తో మాట్లాడతారు. అదేదో ముందే మాట్లాడితే అయిపోతుంది కదా, ముందే మాట్లాడి వాటర్ ట్యాంకులు తెప్పిస్తే సాల్వ్ అయిపోయే ప్రాబ్లం అది. కానీ అట్లా చెయ్యరు, అట్లా అస్సలు చెయ్యరు. మీకు నచ్చినట్టు ఆ మాకు నచ్చినప్పుడు మాకు తోచినప్పుడు మేము చేస్తాం అన్నట్టుంటే ఇలా దిగాల్సి వస్తుంది. మరి చదువుకునే పిల్లలు చదువుకోకుండా ఇక ధర్నాలు చేయాలి. అండ్ చాలా ఎంగేజ్లో వాళ్ళు ధర్నాలు చేయాల్సి వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా ఎంగేజ్, ఏం పెద్ద పెద్ద ఏజ్ కూడా ఉండదు. ఇంకొక దగ్గర ఏంటిది అని అంటే మాకు భోజనం మాకు భోజనం పెట్టడం, అసలు సరిగ్గా భోజనం లేదని చెప్పి పాప ఏడుస్తుంది. ఇక్కడ ఒక ఎమ్మెల్యేకి చెప్తుంది.
చూసారా, పాప చెప్తుంది ఎడ్యుకేషన్ బాగుంటుంది కానీ ఫుడ్ మాత్రం వరస్ట్గా ఉంది. అంటే తిన తినలేని పరిస్థితులు. కడుపు ఖాళీగా ఉంటే మెదడుకి ఏం ఎక్కుతుంది? ఆకలి బాధ తప్ప. ఆకలి బాధ ఒకటే తెలుస్తుంది మెదడుకు కూడా. మరి చదువు ఎప్పుడు అబ్బాలి పిల్లలకి? ఆ పాప ఏడుస్తుంది, ఇక్కడ ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నారు, ఆ పాప చూడండి ఎట్లా ఏడుస్తుందో. గురుకులాల్లో దారుణాలు ఇలా ఉన్నాయి. ఇది పరిస్థితులు. ఒక చోట నీళ్లుండవు, ఒక చోటనేమో ఫుడ్ బాగా పెట్టట్లేదు సార్ అని ఒకళ్ళు ఏడుస్తున్నారు. ఒకరు కాదు ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు. ఇంకొక దగ్గర ఇది ఇంకొక దగ్గర పరిస్థితులు. ఫుడ్ పాయిజన్ అయ్యింది, దాదాపు యాభై మూడు మంది పిల్లలు ఉన్నారు. అది వాళ్ళ బాధ. ఈ ఏడుపులు వినిపియవా సీఎంకి? ఈ ఏడుపులు సీఎంకి వినిపియవా? అంత ఏడుస్తున్నారు కదా, అంత బాధపడుతున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒక బెడ్ మీద ఇద్దరు పడుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ దగ్గర ఉండరు. అలాంటప్పుడు వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అక్కడున్న వార్డెన్ కాదా? అక్కడున్న ప్రిన్సిపల్ కాదా? అక్కడున్న స్టాఫ్ కాదా? మరి ఎవరు చూసుకోవాలి వాళ్ళని? వాళ్ళ పేరెంట్స్ ఎవరి మీద నమ్మి, ఎవరి భరోసా మీద ఆ పిల్లల్ని ఆడబెట్టిపోతున్నారు? నా పిల్లలు చదువుకుంటారు, మూడు పూటల తిండి ఉంటుంది, మంచి తిండి ఉంటుంది, ప్రయోజకులు అవుతారని కదా పిల్లల్ని ఆడబెడుతుంది. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు? ఫుడ్ పాయిజన్, ఫుడ్ పాయిజన్ అయి కడుపు నొప్పి లేచి వామిటింగ్స్ అవుతూ ఆ పిల్లలు బెడ్ వచ్చి ఇక్కడ బెడ్ మీద పడుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. యాభై మూడు మంది అని అంటే మాటలు కాదు. మరి ఇంత అధ్వానంగా తయారయ్యాయి ఏంటి అసలు గురుకులాలు? ఇది ఇంకో ఒక చోట ఇలా ఉంటే పరిస్థితి, ఇంకొక చోట కస్తూర్బా పాఠశాలలో ఇది ఏంటిది, ఆమె ఆత్మహత్య చేసుకుందంట. అసలు ఆత్మహత్య చేసుకోవడం ఏంటండి? పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన ఎలా వస్తుంది? కనీసం వాళ్ళని మానిటర్ చేయరా? అంటే ఉంటారు కదా, ఎవరో ఒకరు చూసుకోవడానికి ఖచ్చితంగా ఉండాలి కదా, వార్డెన్ ఉండాలి నైట్ టైంలో. మరి వార్డెన్ ఏం చేస్తున్నట్టు? పిల్లల్ని మానిటర్ చేయకుండా రూమ్లో వెళ్ళి పడుకుంటుందా? అంటే చచ్చిపోయేదాకా చూస్తారా? పిల్లలకి చాలా అంటే చాలా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, మాట్లాడిపిస్తారు, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ అన్నీ చేపిస్తారు. మరి అలాంటిది పిల్లలకి మీరు ధైర్యం ఇవ్వలేకపోతున్నారా? ఏం ధైర్యం ఇస్తాము, మేమే ఏదో వచ్చాము చెప్పామా పోయామా అన్నట్టు ఉంటుంది. ఇంకొక అమ్మాయి తను సూసైడ్ చేసుకుందామని చెప్పి పైనుంచి కింద పడింది. ఆ అమ్మాయి పరిస్థితి.
ఇలా ఉంటుంది అన్నమాట. గురుకులాలలో ఎలా ఉంది పరిస్థితి అని అంటే, ఎక్కడ చూసినా కూడా అరే సూసైడ్ చేసుకునే ఆ వయసా, ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అంత సూసైడ్ చేసుకోవడానికి? మరి ఏం చేస్తున్నారు వార్డెన్లు కానీ లేకపోతే అక్కడ ఉండే స్టాఫ్ కానీ ఏం చేస్తున్నారు పిల్లలకి? ఎలాంటి మోటివేషన్స్ ఇస్తున్నారు మీరు పిల్లలకి? పిల్లలని చదువుకోండి, మీరు చదువుకొని నాలెడ్జ్ పెంచుకోండి, ఎంతో కొంత మంచి జాబులు తెచ్చుకోండి అని చెప్పి చెప్పాలా? వాళ్ళని మోటివేట్ చేయాలి అంతేలే కానీ అసలు మాకు పట్టదు మాకు తోచదు అన్నట్టుంటారే. పిల్లల్ని అక్కడ వదిలేసి పేరెంట్స్ ఎక్కడో ఉంటారు. ఎందుకు? పిల్లలు బాగుపడతారేమోనని ఒక ఆలోచన పేరెంట్స్కి ఉంటుంది. మరి అలాంటి ఆలోచనలో పేరెంట్స్ ఉంటే ఇన్ రిటర్న్గా పేరెంట్స్కి ఏంటి, నా పాప తింటుందో లేదో, నా పాప ఎలా ఉందో ఏంటో, అసలు అక్కడ బాగానే ఉందా లేదా, ఇలాంటి ఆలోచనలే. ఇవన్నీ చూస్తే ఈ వరుస ఘటనలు అన్నీ కూడా ఎప్పటివో కాదు, ఇవి లాస్ట్ టూ డేస్ నుంచి జరిగిన ఘటనలు మాత్రమే. Last two to three days నుంచి జరిగిన ఘటనలు ఇవన్నీ. ఇవన్నీ కూడా అప్పటి నుంచి జరిగినవే. మరి దీని మీద ఏ ఎమ్మెల్యే మాట్లాడారా? ఏ కలెక్టర్ వెళ్ళి విజిట్ చేయడం అలాంటివి ఏం చెయ్యరా? అరే గురుకుల సెక్రటరీస్ ఉంటారు కదా, ఏం చేస్తున్నట్టు? అది బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ లేకపోతే కేబీవీపీ కానీ ప్రతిదానికి ఉంటారు కదా, ఏం చేస్తున్నారు? పిల్లల్ని పట్టించుకోరా? పిల్లల కోసం ఆ పిల్లలకు మీరు చదువు చెప్తున్నారనే కదా మీకు జీతాలు వచ్చేవి. ఆ పిల్లలు ఆడున్నారు కాబట్టే మీకు జీతాలు వస్తున్నాయి, మీ కుటుంబం గడుస్తుంది. అరే అరే పిల్లల్ని కూడా అలా చిన్న చిన్న పిల్లలు కూడా ఫుడ్ వామిటింగ్స్ మొత్తానికి కూడా స్టమక్ పెయిన్ అని చెప్పి విలవిలలాడుతున్నారే, దీని గురించి ఎవరు మాట్లాడరు ఎందుకు? ఏదో ఒక చిన్న ఇష్యూ, ఏదో పొలిటికల్ లీడర్ ఇంకెవరినో ఏదో అన్నారని చెప్పి అటు ఇటు పరస్పర దాడిలకు దిగుతారు కదా. మరి వీళ్ళ గురించి ఎందుకు ఎవరు నోటీస్ చేయరు? ఏం వీళ్ళ కోట్లు లేవనా? వీళ్ళ కోట్లు లేవని చెప్పి మీరు నోటీస్ చేయట్లేదా? మరి టూ మచ్గా చేస్తున్నారు. ప్రతిదీ కూడా రాజకీయం అయిపోతుంది, ప్రతిదీ కూడా. పిల్లల చదువు దగ్గర కూడానా? వాళ్ళు పేద విద్యార్థులు, ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి చదువుకుంటున్న వాళ్ళు, కనీసం అలాంటి వాళ్ళకి కూడా మినిమం ఎడ్యుకేషన్స్ ఆ స్టాండర్డ్స్, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకపోతే ఎందుకు ఇక? వాళ్ళ పెద్ద పెద్ద ఆశలు ఉంటాయా? మంచి చదువు ఉండాలి, వేసుకోవడానికి బట్టలు గవర్నమెంట్ ఇస్తుంది, మూడు పూట్ల తిండి పెడుతుంది, చాలా అనుకుంటారు వాళ్ళు. పేరెంట్స్కి కూడా కొద్దిగా ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. అంతేలే కానీ ఇలా చేస్తే ఇంకా పేరెంట్స్ ఎందుకు ఉంచుతారు?
అంటే మూసివేద్దామనే ప్లానింగ్లా? మరి అలాంటప్పుడు ఇలా గురుకుల పరిస్థితులు ఇలా ఉంటే మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఎందుకు? ఇంకా ఇక ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో ఇంకెలా ఉంటుంది? దీనికే వాళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతున్నారు. రేపటి రోజున నిజంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వస్తే ఏంటి వాళ్ళు స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారని ఏంటి ఖచ్చితమైన హామీ ఏంటి? మెయింటైన్ చేయగలుగుతారా ఆ స్టాండర్డ్స్ని? మెయింటైన్ చేసే అంత దమ్ము ధైర్యము లేకపోతే ఏమి ఇంకేమైనా వాళ్ళ దగ్గర ఉందంటారా? ఇదే చూడలేకపోతున్నారు ఈరోజు. కొత్తవి ఎస్టాబ్లిష్ చేస్తారంట. కొన్ని కొన్ని చోట్ల నీళ్లు సరిగ్గా ఉండవు, కొన్ని కొన్ని చోట్ల వాష్రూమ్స్ సరిగ్గా ఉండవు, కొన్ని చోట్ల ఫుడ్ సరిగ్గా ఉండదు, కొన్ని చోట్ల ఆ పిల్లలు ఉంటారు కానీ టీచర్స్ ఉండరు, కొన్ని చోట్ల టీచర్స్ ఉంటారు కానీ పిల్లలు ఉండరు. ఆ ఒక్కొక్క చోట ఒకటే రూమ్ ఉంటుంది, రెండే రూములు ఉంటాయి, మూడు రూములు ఉంటాయి. ఆ అందులో నుంచి కూడా నీళ్లు కింద కారుతూ ఉంటాయి వర్షాకాలం వస్తే పైకప్పు నుంచి. బుక్స్ సరిగ్గా ఉండవు. ఇవి కదా చూసుకోవాల్సింది, ఇవి కదా మెయింటైన్ చేయాల్సింది. మరి ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం? ఏం చేస్తుంది? ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండరు, ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు ఉన్నా కూడా ఏం చేస్తారో తెలీదు. ఇది పరిస్థితులు ఇలా ఉంటాయన్నమాట. ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అని అంటే ఇదిగో ఇది చూపించాలి. మరీ ముఖ్యంగా విద్యా వ్యవస్థలో విద్యా వ్యవస్థలో విద్యారంగంలో రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఇగో ఇలా ఉంటుంది. ఇలా గొప్పలు చెప్పుకోవచ్చు, ఎన్ని వీడియోలు అంటే అన్ని వీడియోలు చూపించవచ్చు, ఇక్కడ నుంచి ఎన్నైనా చూపించుకోవచ్చు. అంత బాగా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ పనితీరు సూపర్గా ఉంది. ఇది పరిస్థితులు. మరి విద్యాశాఖలో అయితే చాలా ఘోరంగా. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి ఆలోచించి దాని మీద దృష్టి పెట్టండి. పిల్లల చదువులు ఏమైపోవాలి, పిల్లలు ఏమైపోవాలి, ఇప్పటికైనా సరే కాస్త దృష్టి పెడితే మరీ బాగుంటుంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.